అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడంలో భాగంగా ఏపీలో ఇప్పుడు తొమ్మిది వేల ముప్పై నాలుగు సిఎస్సి కేంద్రాలని తీసుకొని రానున్నది. పట్టణ ప్రజలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ శాఖ శాఖకు సంబంధించిన రెండు వందల యాభై రకాలైన సేవలను ఈ సిఎస్సి సెంటర్లో అయితే ఇక నుంచి చేయనున్నారు. డిజిటల్ లక్ష్మి పథకంలో భాగంగా తొమ్మిది వేల ముప్పై నాలుగు సాధారణ సేవా కేంద్రాలను, అంటే కామన్ సర్వీస్ సెంటర్లను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని రానున్నది. ఈ సిఎస్సి సెంటర్లు అనేది ఎవరికి ఇస్తారంటే, స్వయం సహాయక సభ్యులు ఎవరైతే ఉంటారో, సంఘంలో మహి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మెప్మా ద్వారా ఈ సిఎస్సి సెంటర్లు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ సిఎస్సి సెంటర్స్లో ఏం చేస్తారంటే, వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తులను ఈ సిఎస్సి సెంటర్ల ద్వారా అయితే తీసుకొని ఉన్నారు. ఇది వరకు ఏ విధంగా అయితే మీ సేవా కేంద్రాల్లో చేస్తూ ఉన్నారో అదేవిధంగా ఈ సిఎస్సి సెంటర్లో చేయనున్నారు. ఇది కేవలం ఈ మహిళా సంఘాల్లో ఉన్న మహిళలకు మాత్రమే ఇస్తారు. ఈ C S C center, common service center మీకు కావాలంటే మీకు ఉండవలసిన అర్హతలు ఏమంటే, మీరు కనీసం మూడేళ్ల క్రితము ఈ సిఎస్సి సెంటర్ని స్థాపించి ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల మహిళలైతే ఉండాలి. తర్వాత వివాహమై సంబంధిత స్లమ్ లెవెల్లో స్లమ్ లెవెల్ ఫెడరేషన్ పరిధిలో నివాసులై ఉండాలి. మీరు ఖచ్చితంగా డిగ్రీ చదివి ఉండాలి మరియు ఫోన్ కలిగి ఉండాలి. ఎవరైతే చదువుకున్నారో, స్వయం సహాయక సంఘాల్లో ఉన్న మహిళలు ఎవరైతే డిగ్రీ చదివి ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ సిఎస్సి సెంటర్లకి అర్హులవుతారు. ఎవరైతే డిగ్రీ చదివిన మహిళలు ఉన్నారో స్వయ స్వయ స్వయం సహాయక సంఘాల్లో వారికి రెండున్నర లక్షల దాకా ప్రభుత్వమే లోన్ ఇచ్చి మరియు ఈ సిఎస్సి సెంటర్లని శాంక్షన్ చేయడం అనేది జరుగుతుంది. దీనిపైన మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.